హాలీవుడ్లో తన అద్భుతమైన నటనతో ఎన్నో హిట్లు సాధించిన నటుడు వాల్ కిల్మర్ ఆ చివరి సమయానికి చేరుకున్నారు. అరవై ఐదు సంవత్సరాల వయసులో ఏప్రిల్ ఒకటిన లాస్ ఏంజల్స్లో న్యూమోనియా మరియు గొంతు క్యాన్సర్ కారణంగా ఆయన తుది శ్వాస విడిచారు. ఈ దురదృష్టకరమైన ఘటన అంతర్జాతీయ వార్తలుగా మారింది. అభిమానులు, సినీ ప్రముఖులు, స్త్రీ పురుషులందరూ సోషల్ మీడియా ద్వారా తమ సంతాపం వ్యక్తం చేస్తున్నారు. వాల్ కిల్మర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో టాప్ సీక్రెట్ సినిమాతో హాలీవుడ్లో అడుగుపెట్టి తర్వాత టాప్ గన్, బ్యాట్‌మ్యాన్ వంటి పెద్ద హిట్లతో ప్రపంచవ్యాప్తంగా అభిమానులని సంపాదించుకున్నారు. ఆయన ప్రదర్శించిన ఐస్లింగ్, బ్యాట్‌మ్యాన్, జీనియస్ వంటి పాత్రలతో ప్రత్యేక గుర్తింపు పొందారు. కిల్మర్ ఆరోగ్యం రెండు వేల పద్నాలుగు నుండి గొంతు క్యాన్సర్ కారణంగా పతనమైంది. కానీ క్యాన్సర్ చికిత్స తరువాత కూడా ఆయన సినిమాల్లో నటించడానికి తిరిగి ప్రయత్నించారు. రెండు వేల ఇరవై రెండులో టాప్ గన్ మవేరిక్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఆ తరువాత ఆయన తిరిగి వెండి తెరపై కనిపించలేదు. ప్రముఖంగా The Salt and Sea, Wonderland, Red Planet, At First Sight, Kiss Kiss Bang Bang వంటి సినిమాల్లో కూడా ఆయన నటనకు ప్రశంసలు అందాయి. టాప్ గన్ వంటి సూపర్ హిట్ చిత్రాలతో వాల్ కిల్మర్ హాలీవుడ్లో అత్యంత గుర్తింపు పొందిన నటుడిగా నిలిచారు. వాల్ కిల్మర్ మరణం హాలీవుడ్లో ఒక విపరీతమైన లోటు కనిపించింది. ఆయన చిత్రాలు, నటన అభిమానుల హృదయాలలో శాశ్వతంగా నిలిచిపోతాయి.